దేవునికి స్తోత్రం. ప్రియమైన వారలారా, రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, మీ కుటుంబంలో కొన్ని అనుకూల పరిస్థితులు జరిగి చింతలోకి మీరు వెళ్ళిపోయారా? మీ బిడ్డలు మీ మాట వినక దుర్వ్యసనాలకు అలవాటైపోయి వేధించబడుతూ వారి జీవితాలను పాడు చేసుకుంటూ వలన నీ హృదయంలో చింత అలుముకొనుందా? లేకపోతే మీ భార్యాభర్తలకి సమాధానం లేక, మీ రక్త సంబంధంలో సమాధానం లేక, రకరకాల తగాదాలు, గొడవలు, కోర్టు కేసులు, రకరకాల పరిస్థితుల్లో చింతతోనూ వేదనతోనూ దుఃఖముతోనూ ఉన్నారా? ఓ ప్రియమైన సహోదరి సహోదరులరా, అయితే దేవుడు మీతో మాట్లాడుతున్నారు. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 6వ వచనం మనం చూసినట్లయితే, దేనిని గూర్చి చింతపడకుడు గాని ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపాలు దేవునికి తెలియచేయుడే. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేనిని గూర్చి మీరు చింతపడొద్దండి. దేనిని గూర్చి మీరు చింతపడొద్దు. అదేంటండి జరుగుతుంది నాకు కదా, మా పరిస్థితి, మా పిల్లాడు కదా, నా భర్త కదా, నా భార్య కదా, మా అన్నదమ్ములు కదా, మా ఆస్తి కదా, నా ఉద్యోగం కదా అని మీరు అనొచ్చు. అయితే ఇక్కడ పరిశుద్ధ లేఖనాల్లో దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, దేనిని గురించి మీరు చింతపడొద్దు, కానీ ప్రతి విషయంలోనూ కృతజ్ఞతాపూర్వకంగా ప్రార్థనా విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపాలు దేవునికి తెలియచేయండి. మనుషులకు తెలియచేయటం వలన కొంచెంసేపు బాధపడి కొంచెంసేపు మిమ్మల్ని ఓదార్చి వెళ్ళిపోతారు. ఆ తర్వాత అవకాశం ఉంటే ఒక్కోసారి హేళన చేసేవాళ్ళు కూడా లేకపోలేదు ఈ లోకంలో. మనుషులకు తెలియచేయటం వల్ల ప్రయోజనం లేదండి. నాలుగు మంచి మాటలు చెప్పి ఆ టయానికి ఓదార్చి పంపిస్తారు, సమస్యను సొల్యూట్ చేయలేరు. అదే నీ సమస్య, నీ చింత, నీ బాధ, నీకు సంబంధించినవి ఆయనకి తెలియచేసినట్లయితే ఆయన చింతలన్నీ కొట్టివేసి సంతోషభరితులుగా మారుస్తాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఒకసారి యేసుక్రీస్తు ప్రభుల వారు సముద్రంలో ప్రయాణం చేస్తూ ఉన్నాడు. శిష్యులందరూ ఉన్నారండి. ఆయన నిద్రపోయాడు ఓడలో, ఆ బోట్లో అరమర మీద తలగడ మీద తలవాల్చుకొని. వెంటనే జరిగింది ఏంటంటే తుఫాను రేగింది ఆ సముద్రంలో, గలిలయ సముద్రంలో. ఓడ మునిగిపోబోతుంది. అందరూ భయంతో చింతపడుతూ కేకలు వేస్తున్నారు, చింతిస్తున్నారు. అప్పుడు శిష్యులు హుటాహుటిని పరిగెత్తుకుంటే ఈయన దగ్గరికి, యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చి, అయ్యా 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 మేము చచ్చిపోతున్నాం, లే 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 లే, నీకు చింత లేదా, మేము చచ్చిపోతున్నాం అని ఆయన అంటూ ఉన్నారు. ప్రియులారా, వాళ్ళు చింతపడుతూ యేసు ప్రభు వారికి చింత లేదని చెప్తున్నారు. ఆయన లేచి గాలిని సముద్రాన్ని గద్దిస్తే మౌనంగా నెమ్మదించింది ప్రియులారా. కాబట్టి చింతలు తీసివేసి సంతోషంగా చేసేటటువంటి శక్తిమంతుడైన దేవుడు మనకున్నాడండి. ఆయన యందు మనం విశ్వాసం ఉంచాలి. నీది ఏ సమస్య అయినా కావచ్చు సహోదరి, నీది ఏ బాధ అయినా కావచ్చు సహోదరి, ఎంత వేదనతో కూడుకున్నదైనా, ఎంత మానసిక సంబంధమైనదైనా, ఎంత శారీరక సంబంధమైనా, ఎంత సమాజానికి సంబంధించినదైనా, ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపాలు ఆయనకి తెలియచేయండి. అప్పుడు ఆయన చర్య తీసుకుంటాడు. మీ హృదయాలకి నెమ్మది కలుగుతుంది. ఆయన మీ పక్షాన కార్యాలు చేసి మిమ్మల్ని తృప్తిపరుస్తాడు. ఇటు కృప దేవుడు అందరికీ కలుగు చేయనుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord.